Βάλα τα τάμια. వైసీపీ అధ్యక్షుడు జగన్ రెడ్డి ముందు తన ఇంట్లో వారికి న్యాయం చేసి తర్వాత ప్రజాక్షేత్రంలోకి రావాలని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ సూచించారు నగరంలోని పదకొండో డివిజన్లో ఆయన మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమాన్ని నిర్వహించారు ఉదయం ఏడు గంటల నుంచి అధికారులతో కలిసి కాలనీలో పర్యటించారు చాలా చోట్ల ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదని ప్రజలు చెప్పారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గత ఐదేళ్లలో కనీసం ఒక డ్రైనేజీ కూడా తీయలేదని తట్టెడు మట్టి ఎత్తలేదని విమర్శలు చేశారు తాము అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే నలభై కోట్లతో అభివృద్ధి పనులు చేసినట్లు వివరించారు జగన్ రెడ్డి జిల్లా పర్యటనపై ఆయన తీవ్రంగా స్పందించారు జగన్ కి మొదటి నుంచి శవరాజకీయాలు చేయడం అలవాటని గతంలో వివేకానందరెడ్డి హత్య విషయాన్ని ప్రస్తావించారు మీ సొంత బాబాయిని హత్యను కూడా రాజకీయాలకు వాడుకున్నావంటూ విమర్శలు చేశారు మీ చెల్లి న్యాయం చేయాలంటూ వస్తే ఏం చేశావని ఆయన ప్రశ్నించారు మీ ఇంట్లో మీ తల్లి చెల్లెలకు న్యాయం చేసిన తర్వాత ప్రజల్లోకి రావాలన్నారు ના પૈક అంతా మీరు కొంచెం చెప్తాం కాబట్టి లెక్కలు వెల్ఫేర్ మీరా మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది గతంలో ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉండేది గత ఐదేళ్ళలో ఎక్కడ కానీ డ్రైనేజ్ వ్యవస్థను గురించి పట్టించుకున్న దాఖలా లేవు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఇక్కడ ఇంటింటికి పర్యటించడం జరుగుతూ ఉంది నెలలో కనీసం పది రోజులు డివిజన్లో ఇక్కడ పర్యటించడం జరుగుతుంది ఎక్కడికి వెళ్ళినా గత ఐదేళ్లలో ఎక్కడ ఏం పని జరగలేదు కనీసం కాలంలో ఎక్కడ కానీ క్లీన్ చేసిన దాఖలాలు లేవు అలాగే రోడ్లు ఊచి ఊడ్చిన దాఖలా లేవు ఒక చిన్న మట్టి తట్ట వేసిన దాఖలాలు లేవు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది ఈ పది నెలల కాలంలోనే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నలభై కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది అలాగే నాలుగు పంచాయతీలు ఉన్నాయి పంచాయతీల్లో కానీ సిసి రోడ్లు అయితే ఏమి అలాగే డ్రైనేజ్లు అయితే ఇవన్నీ చేయించడం జరిగింది ముఖ్యంగా మా ఎన్డీఏ కూటం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి వైపు మేము పరుగులు తీస్తూ ఉన్నాం ఇవే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ కొరడం జరిగింది దాదాపు ఏడు వందల యాభై కోట్లతో ఎస్టిమేషన్లు కానీ పంపించాం అలాగే నడివంకి మరవంకి కానీ దాదాపు ఎనభై ఎనిమిది కోట్లతో సైడ్ వాల్ ప్రొడక్షన్ వాల్ కానీ ఎస్టిమేషన్లు పంపించడం అవి కానీ త్వరలో వర్క్లు కానీ ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా డంపింగ్ యాడ్ డంపింగ్ యార్డు టెండర్లు పిలవడం జరిగింది డంపింగ్ యార్డు త్వరలోనే వర్క్ కానీ మొదలు పెడుతున్నాం టెండర్లు కానీ దాదాపు పదహారు కోట్లతో పిలవడం జరిగింది అవి కానీ కంప్లీట్ అయిపోయినాయి అలాగే ఇక్కడ దగ్గరలోనే ఇంకొక కొత్త ప్లేస్ని కానీ చూడడం జరిగింది డంపింగ్ యార్డ్ ఇక్కడ నుంచి కానీ త్వరలోనే దాన్ని కానీ తరలిస్తాము అవుట్స్కర్ట్స్లో దాదాపు ముప్పై ఎకరాల్లో ఈ ప్లేస్ చూడడం జరిగింది ప్రాసెస్లో ఉంది అవి కానీ కలెక్టర్ గారు క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత డంపింగ్ యార్డ్గా తరలిస్తామని చెప్పేసి తెలియజేస్తాను ఇవే కాకుండా మౌలిక సదుపాయాలు ఏవైతే ఇక్కడ ఇబ్బంది ఉన్నాయో అవి కానీ మా కమిషనర్ గారు మేము తర్వాత ఏసీ గారు మా మున్సిపల్ సిబ్బంది అంతా పొద్దున్న లేస్తానే అనంతపురం అర్బన్ నియోజకవర్గం తిరుగుతూ ఉన్నాం ఇంటింటికి వెళ్ళి అక్కడ ఇంట్లో ఏవైతే సమస్యలు ఉన్నా అవన్నీ పరిష్కారం వైపు తీసుకెళ్తున్నామని చెప్పి తెలియజేయడం జరుగుతాం జగన్కి మామూలు కదా ఇప్పుడు శివరాజకీయం చేయడవాటు అలవాటు ముఖ్యంగా ఎవరు ఎందుకు వాళ్ళ బాబాయిని హత్య చేసినప్పుడే శివరాజకీయాలు చేసి నారా రాక్షసుడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడుకి తోయడం జరిగింది అది మళ్ళా గత ఐదేళ్లలోనే వాళ్ళ చెల్లెలు సునీతమ్మ వెళ్ళి మా నాన్న హత్య చేశారు ఎంక్వైరీ చేయించమని చెప్పేసి అడిగితే ఒక్కడే పట్టించుకుని దాఖల లేవు కానీ ఈరోజు ఏదో ఆవేశంలో దాన్ని రాజకీయం చేసి కులాలకు అంటించేసి దాన్ని పరామర్శించడానికి రావడం జరుగుతుంది ముఖ్యంగా గతంలో వాళ్ళ వైసీపీ నాయకులు మహేశ్వర రెడ్డి చనిపోతే కనీసం ఇక్కడ వచ్చి పరామర్శించిన దాఖలాలు కానీ ఈరోజు బలహీన వర్గాలకి చెందిన వ్యక్తి చనిపోయాడని చెప్పేసి దాన్ని రాజకీయం చేయాలని చెప్పేసి అదే పనిగా ఇక్కడ వచ్చి ఈరోజు పర్యటించడం జరుగుతుంది ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ముందు మీ ఇంట్లో న్యాయం చేయి మీ అమ్మకి మీ చెల్లెలకి ఇంకో చెల్లెలకి వీళ్ళకి న్యాయం చేసి మళ్ళీ పబ్లిక్లకు వచ్చి పరామర్శించమని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది